రుణమొసంగునాతడినుడగు దొలుదొల్త నదియు మరల నడుగ యముడుగనగు అప్పు చేసి తీర్ప నరయని వారికి విశ్వదాభిరామ వినురవేమ. చేసిన అప్పు తీర్చలేని వానికి అప్పుచ్చువాడు లోకబాంధవుడు, తిరిగి అడిగినవాడు యముడు. ఎంత భూమి తిరిగి ఏ పాటు పడుచున్న అంటనీక ప్రాప్తి వెంటదిరుగు భూమి క్రొత్తదైన భోక్తలు క్రొత్తలా విశ్వదాభిరామ వినురవేమ. ఎన్ని దేశములు తిరిగి ఎంత శ్రమపడినను తన దారిద్ర్యము తన వెంటనే ఉండును. స్థలము కొత్త కావచ్చును, కానీ అనుభవించువాడు పాతవాడే కదా. కనక పర్వతమున గాపురముండిన ననిమిషేశ్వరునకు నాశపోదు కనక కుండలములు కర్ణుని నడుగడా విశ్వదాభిరామ వినురవేమ. తాను బంగారు కొండయగు మేరువుపై నివసించుచున్నను ఇంద్రునికి ఆశ తీరక కర్ణుని బంగారు కుండలములను యాచించెను. ఇక సామాన్యునకు ధనముపై ఆశ ఎలా ఉండదు? ఉన్న ఘనత బట్టి మన్నింతురే కాని పిన్న పెద్దతనము నెన్నబోరు వాసుదేవు విడిచి వసుదేవునెంతురా విశ్వదాభిరామ వినురవేమ. గొప్పతనము బట్టియే గౌరవము, దానికి వయస్సుతో పని లేదు. జనులు వసుదేవుని విడిచి శ్రీకృష్ణునే గౌరవించుటలేదా? కర్ణుడొకడే కాని ఘనుడెవ్వడును లేడు దానశీలుడంచు తలపబడెను తలప ధనము కర్ణు దాతజేసెను సుమీ. విశ్వదాభిరామ వినురవేమ. కర్ణుని వంటి దాత లోకములో లేడని ప్రసిద్ధి. అతనికి అట్టి కీర్తి ధనము వల్లనే కలిగెను కదా. కలిగిన మనుజుడు కాముడై సోముడై మిగుల తేజమునను మెరయుచుండు విత్తహీనుడైన నుత్త సన్యాసిరా విశ్వదాభిరామ వినురవేమ. ధనమున్నవాడు మన్మధుని వలె చంద్రుని వలె ప్రకాశించును, లేనివాడు బోడి సన్యాసియే.
కలిగి ధర్మమీయగానని వారును కలిగి తినక చాలగ్రాగువారు కలిమినెచట జూడ గానక చెడుదురు విశ్వదాభిరామ వినురవేమ. ఈ జన్మములో ధనముండి ఇతరులకు ఇయ్యక తాను అనుభవించక ఉండు వారికి మరుజన్మలో సంపద అబ్బదు. కలిమిగలిగియుండి కఠిన భావము చెంది తెలియలేరు ప్రజలు తెలివిలేక కలిమి వెన్నెలగతి గానంగలేరయా విశ్వదాభిరామ వినురవేమ. సంపద కలిగినప్పుడు కొందరు కఠినులై తెలివి లేక సంచరింతురు. కలిమి వెన్నెలవలే అస్థిరమైనదని వారు గ్రహించలేరు. కాంచనంబు మీది కాంక్ష మోహమటండ్రు విడువలేరు దాని విబుధులైన కాంక్షలేని వారు కానగరారయా కాంక్షలేని వారు కానగరారయా విశ్వదాభిరామ వినురవేమ. ధనముపై ఆశనే మోహమందురు. ఆ ధనకాంక్షను విద్వాంసులను విడువలేరు. ధనముపై ఆశలేని వారు లోకములో ఎచ్చటను కానరారు. కులము కలుగువారు గోత్రంబు కలవారు విద్యచేత విర్రవీగువారు పసిడి కల్గువాని బానిస కొడుకులు విశ్వదాభిరామ వినురవేమ. గొప్ప కులము వారు, గొప్ప వంశము వారు, విద్వాంసులు వీరందరూ ధనవంతునికి దాసులగుదురు.